Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో పెళ్లి భోజనాల్లో వడ్డించే semiya Kesari క్యాటరింగ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పక్కా కొలతలతో చూపిస్తున్నాను, మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోనే కొంచెం ఒక గుప్పెడు వరకు కిస్మిస్ కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకొని వీటిని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియాని తీసుకోవాలి. ఈ సేమియాని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, నలుపు రంగులోకి అస్సలు రాకూడదు. సేమియా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే వేరే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి ముప్పావు కప్పు వాటర్ తీసుకోవాలి. ఈ మెజర్మెంట్లో గనక మీరు వాటర్ తీసుకున్నారనుకోండి, అస్సలు మరీ ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుదురుతుంది semiya Kesari క్యాటరింగ్ స్టైల్లో లాగా. ఇందులోనే ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న సేమియా కూడా ఇందులో వేసేసుకోవాలి. సేమియా వేయగానే ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఉడికించకూడదు. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి సేమియా అస్సలు ఉడకకుండా మనం వేసిన వాటర్ క్వాంటిటీ సరిపోదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సేమియా ఒకటి ఇలా కట్ చేసి చూడండి, మనకు పర్ఫెక్ట్గా కట్ అయింది అంటే సేమియా పర్ఫెక్ట్గా ఉడికింది అని అర్థం. ఇలా సేమియా కట్ అవ్వగానే ఇక ఇప్పుడు ఇందులో పంచదార వేసేసుకోవాలి. ఒకసారి ఇలా కట్ చేసి చూసుకున్న తర్వాత పంచదార వేసుకోవాలి. ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి త్రీ ఫోర్త్ కప్పు పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్. ఇలా షుగర్ వేయగానే కలుపుతూ ఉంటే మనకు పంచదార పూర్తిగా కరిగిపోయి వాటర్ లాగా అనిపిస్తుంది చూడండి. ఇలా పంచదార పూర్తిగా కరిగిపోయి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ పూర్తిగా ఇనికిపోయేంత వరకు సేమియా కలుపుతూ ఉడికించుకోవాలి. అస్సలు అడుగంటకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీ వేసేసుకొని మనం షుగర్ పంచదార పూర్తిగా కరిగిపోయి చూడండి ఇలా వాటర్ లాగా వస్తుంది. ఈ సేమియా నీరు మొత్తం పోయి దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇంకా ఇలా దగ్గరగా రాగానే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మన tasty catering style semiya kesari ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా ఫంక్షన్లో పెట్టే semiya Kesari ఈ కొలతలతో కనుక మీరు తప్పకుండా ట్రై చేస్తే ఎక్కడ ముద్దలా కాకుండా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. అదేవిధంగా షుగర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. ఈ కొలతలతో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.